Welcome to T ten. నేను రేవతి. modi పాలనలో పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో మధ్య అసమానతలు తీవ్రంగా పెరుగుతున్నాయి. ప్రాథమిక సౌకర్యాలు, సామాజిక భద్రత వంటి పలు అంశాల్లో ఈ తేడాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని నిపుణులు, మేధావులు అంటున్నారు. పట్టణ గ్రామీణ ప్రాంతాల మధ్య పెరుగుతున్న ఈ విభజనలను తగ్గించడానికి ప్రాంతీయ అసమతుల్యతలను పరిష్కరించడం, సమ్మిళిత ఆర్థిక వృద్ధిని ప్రోత్సహించడం, సామాజిక భద్రతను బలోపేతం చేయడం, విద్యలో పెట్టుబడులు పెట్టడం, భారతీయ సమాజంలోని అన్ని వర్గాలకు సమాన అవకాశాలను పెంపొందించడం వంటివి చాలా అవసరమని నిపుణులు, మేధావులు సూచిస్తున్నారు. Centre for New Economic Studies పరిశోధనలు రూపొందించిన యాక్సెస్ ఈక్వాలిటీ ఇండెక్స్ అధ్యయనం భౌగోళిక ప్రాంతాలు, సామాజిక సమూహాలు రెండింటిలోనూ భారతదేశాన్ని పీడిస్తున్న అసమానతలపై చర్చిస్తుంది. భారత్ లో అరవై ఎనిమిది కుటుంబాలు ఉన్న జనాభాలో దాదాపు డెబ్బై శాతం మంది గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్నారు. అయితే ముప్పై రెండు శాతం కుటుంబాలతో కూడిన జనాభాలో ఇరవై తొమ్మిది పాయింట్ రెండు శాతం మంది పట్టణ ప్రాంతాల్లో నివసిస్తున్నారు. ప్రాథమిక సౌకర్యాలను పరిశీలించినప్పుడు ఈ విభజన ప్రత్యేకంగా కనిపిస్తుంది. జల్ జీవన్ మిషన్ వంటి ప్రభుత్వ కార్యక్రమాలు సురక్షితమైన తాగునీటిని అందించడమే లక్ష్యంగా పెట్టుకున్నప్పటికీ కేవలం ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం గ్రామీణ కుటుంబాలు ఏడాది పొడవునా నీటిని పొందుతున్నాయి. అయితే పట్టణ ప్రాంతాల్లో ఈ సంఖ్య యాభై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతంగా ఉన్నది. పారిశుద్ధ్యం విషయంలోనూ రెండు ప్రాంతాల మధ్య అసమానతలు కనిపిస్తున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతంతో పోలిస్తే ఎనభై శాతం పట్టణ గృహాలకు మరుగుదొడ్లు అందుబాటులో ఉన్నాయి. అయినప్పటికీ పరిమిత మౌలిక సదుపాయాలు, భౌగోళిక తీరు, పేదరికం వంటి సవాళ్లు గ్రామీణ వర్గాలకు మరుగుదొడ్లు భద్రతను మరింత కష్టతరం చేస్తాయి. శుభ్రమైన వంట ఇంధనానికి అంతరం విస్తరించింది. దాదాపు అన్ని పట్టణ కుటుంబాలు శుభ్రమైన వంట ఇంధనాన్ని ఉపయోగించుకుంటాయి. అయితే గ్రామీణ కుటుంబాల్లో సగం మాత్రమే అలా చేస్తున్నాయి. ఆసక్తికరంగా మొబైల్ ఫోన్ వినియోగం రెండు ప్రాంతాలతో దాదాపు సమానంగా ఉన్నది. ఇది గ్రామీణ ప్రాంతాల్లో తొంభై మూడు పాయింట్ మూడు శాతం, పట్టణాల్లో తొంభై ఆరు పాయింట్ ఆరు శాతంగా ఉన్నది. అయితే ఇంటర్నెట్ స్వీకరణను చూసినప్పుడు డిజిటల్ విభజన స్పష్టంగా కనిపిస్తున్నది. పట్టణ ప్రాంతాల్లో అరవై నాలుగు పాయింట్ ఆరు శాతంతో పోలిస్తే గ్రామీణ నివాసితులతో కేవలం నలభై ఒకటి శాతం మందికి ఇంటర్నెట్ సదుపాయం ఉన్నది. సామాజిక గుర్తింపు విషయానికొస్తే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు చెందిన యాభై శాతం కంటే తక్కువ కుటుంబాలు ఏడాది పొడవునా నల్లా నీటిని పొందడానికి స్థిరమైన సౌకర్యాన్ని కలిగి ఉన్నాయి. ముఖ్యంగా ఎస్సీ జనాభాలో కేవలం పంతొమ్మిది పాయింట్ ఐదు శాతం మందికి మాత్రమే ఏటా పైపుల ద్వారా నీటికి తగినంత యాక్సెస్ ఉన్నది. హౌసింగ్ లో దాదాపు యాభై శాతం కుటుంబాలు కేటగిరీతో సంబంధం లేకుండా మొదటిసారిగా ఇంటిని కొనుగోలు చేయడం, నిర్మించడం వంటివి చేశాయి. ఈ గణాంకాలు అంతరాలను తగ్గించడానికి అన్ని సామాజిక సమూహాలకు సమానమైన నీరు, పారిశుద్ధ్యం, గృహాలు అందేలా చేసే అవసరాన్ని నొక్కి చెప్తాయి. గ్రామీణ తల్లులతో పోలిస్తే పట్టణ ప్రాంత తల్లులు ప్రసవానంతర సంరక్షణను పొందుతున్నారు.
ఆరోగ్య బీమా కవరేజ్, బాల్య వ్యాధి నిరోధక టీకాల విషయంలో గ్రామీణ ప్రాంతాలు పట్టణ ప్రాంతాలను అధిగమించాయి. ఆరోగ్య బీమా కవరేజ్ రేటు గ్రామీణ ప్రాంతాల్లో నలభై రెండు పాయింట్ నాలుగు శాతం, పట్టణ ప్రాంతాల్లో ముప్పై ఎనిమిది పాయింట్ ఒకటి శాతం. బాల్య వ్యాధి నిరోధక టీకాలు గ్రామీణ ప్రాంతాల్లో యాభై ఏడు పాయింట్ సున్నా శాతం, పట్టణ ప్రాంతాల్లో నలభై మూడు పాయింట్ ఒకటి శాతంగా ఉన్నాయి. భారత్లోని వివిధ సామాజిక సమూహాలలో కార్మికుల జనాభా నిష్పత్తి, నిరుద్యోగిత రేటుపై సమర్పించిన గణాంకాలు ఉపాధి అవకాశాలు, నిరుద్యోగంలో ఉన్న అసమానతలను నొక్కి చెబుతున్నాయి. ముఖ్యంగా ఎస్సీలు యాభై ఒకటి శాతంతో సాపేక్షంగా అధిక డబ్ల్యూపీఆర్ కలిగి ఉన్నారు. ఇది శ్రామిక శక్తిలో నిమగ్నమైన గణనీయమైన నిష్పత్తిని సూచిస్తుంది. అయినప్పటికీ పద్దెనిమిది శాతం యూఆర్ నిరంతరం నిరుద్యోగ సవాళ్లను సూచిస్తుంది. దీనికి విరుద్ధంగా ఎస్సీలు తక్కువ డబ్ల్యూపీఆర్, అధిక యూఆర్ రెండింటినీ ఎదుర్కొంటారు. ఓబీసీలలో అధిక డబ్ల్యూపీఆర్ ని ప్రదర్శిస్తుంది, కానీ ఇప్పటికీ ముప్పై మూడు శాతంతో గణనీయమైన యూఆర్ ను కలిగి ఉన్నది. జనవరి రెండు వేల ఇరవై రెండు నాటికి మొత్తం పనిచేసే పోలీసులలో ఎస్సీలు పదిహేను పాయింట్ తొంభై తొమ్మిది శాతం మంది, ఎస్టీలు పదకొండు పాయింట్ డెబ్బై ఏడు శాతం మంది, ఓబీసీలు ముప్పై పాయింట్ ఏడు తొమ్మిది శాతం మంది ఉన్నారు. అయితే ఈ పరిశోధనలు ప్రభుత్వాలు అధికారుల నుంచి లక్ష్య విధానాలు, సహకార చర్యల అవసరాన్ని నొక్కి చెబుతున్నాయని మేధావులు, నిపుణులు అంటున్నారు. దురదృష్టవశాత్తు కేంద్రంలోని modi సర్కార్ మాత్రం కేవలం రాజకీయాలకు మాత్రమే పరిమితమవుతూ దేశ ప్రయోజనాలను గాలికి వదిలేసిందని ప్రతిపక్ష పార్టీల నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి టీ టెన్.